వరదానము: తండ్రి అయిన దీపరాజు ద్వారా అమర్ జ్యోతి యొక్క అభినందనలను తీసుకునే సదా అమర్ భవ. భక్తులు చైతన్య దీపాలైన మీ స్మృతి చిహ్నంగా జడ దీపాల దీపావళి జరుపుకుంటారు. వెలుగుతున్న చైతన్య దీపాలైన మీరు బాలకులుగాయి దీపాల మాలికునితో మంగళమెల్లం జరుపుకుంటారు. బాప్దాదా పిల్లలైన మీ మస్తకంలో వెలుగుతున్న దీపాలను చూస్తున్నారు. అవినాశి అమర్జ్యోతి స్వరూప పిల్లలైన మీరు దీపరాజైన తండ్రి ద్వారా అభినందనలు తీసుకుంటూ సదా అమర్భవ యొక్క వరదానాన్ని ప్రాప్తి చేసుకుంటున్నారు. దీపరాజు అయిన తండ్రి మరియు దీపరాణుల మెల్లం యొక్క స్మృతి చిహ్నమే దీపావళి. స్లోగన్: మూడో వారు ఎవ్వరూ విడతీయలేనంత కంబైన్డ్గా మీరు మరియు తండ్రి ఇరువురు ఉండాలి. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనసా ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించండి. వర్తమాన సమయానుసారం సర్వాత్మలు ప్రత్యక్ష ఫలం అనగా ప్రాక్టికల్ ప్రూఫ్ చూడాలని కోరుకుంటున్నారు. కనుక తనువు, మనసు, కర్మ మరియు సంపర్క సంబంధంలో సైలెన్స్ శక్తిని ప్రయోగించి చూడండి. శాంతి శక్తి ద్వారా మీ సంకల్పాలు వైర్లెస్ కంటే వేగంగా ఏ ఆత్మకైనా చేరుకుంటాయి. ఈ శాంతి యొక్క విశేష యంత్రం శుభ సంకల్పం. ఈ సంకల్పం యొక్క యంత్రం ద్వారా ఏం కావాలంటే అది సిద్ధి స్వరూపంలో చూడవచ్చు. అచ్చా, ఓం శాంతి.